Welcome to Mega Box Office. విడుదలకు 3 వారాల ముందే రికార్డుల వేట మొదలుపెట్టింది ఓజీ. పవర్ స్టార్ స్టామినా ఏంటో ఈ సినిమా మరోసారి నిరూపించుకోబోతుంది. ముఖ్యంగా ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్స్ లో ఓజీ దుమ్ము లేపుతోంది. అక్కడ మరో స్టార్ హీరో సినిమాకి సేల్ అవ్వని రేంజ్ లో టికెట్స్ అమ్ముడవుతున్నాయి. ఈ ప్రీ సేల్స్ చూస్తుంటే పవర్ స్టార్ ఈసారి బాక్స్ ఆఫీస్ దగ్గర సరికొత్త బెంచ్ మార్క్ సెట్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. Present OG North America pre sales full swing లో ఉన్నాయి. అక్కడ ఈ సినిమా ఓ అరుదైన రికార్డును నెలకొంది.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న og movie ఇప్పుడు tollywood లో హాట్ టాపిక్ గా మారింది. గత కొన్ని రోజులుగా ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఓజీ గురించే డిస్కషన్ నడుస్తోంది. ఈ డిస్కషన్ నడుమ ఇప్పుడు సినిమాకు సంబంధించి ఓ ఆసక్తికర వార్త వెలుగులోకి వచ్చింది. సుజీత్ డైరెక్ట్ చేస్తున్న ఈ movie లో పవన్ కళ్యాణ్ డబుల్ రోల్ లో కనిపించబోతున్నారనే టాక్స్ వినిపిస్తున్నాయి. పవన్ ఇప్పటి వరకు తన కెరీర్ లో డబుల్ రోల్ చేసింది లేదు. కానీ ఈ సినిమాతో ఆయన ఫ్యాన్స్ కి ఓ సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారట. ఓజీలో పవన్ చేస్తున్న డ్యూయల్ రోల్స్ చాలా పవర్ఫుల్ గా ఉంటాయని, అందులో ఓ పాత్రలో గ్యాంగ్స్టర్ ఓజాస్ గంభీరాగా, మరొకటి ఊహించని ట్విస్ట్తో కనిపిస్తుందని అంటున్నారు. పవర్ స్టార్ డబుల్ రోల్ విషయంలో ఇంకా అధికారిక ప్రకటన రాకపోయినా సినిమా యూనిట్ నుంచి వస్తున్న లీక్స్ ఈ గాసిప్స్ కు మరింత బలాన్ని చేకూరుస్తున్నాయి. ఇక ఓజీలో రెండు పాత్రల్లో పవన్ వైవిధ్యమైన నటన కనబరుస్తారని, ఒక పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ గా, మరొకటి ఎమోషనల్ డెప్త్తో సాగే పాత్రగా ఉంటుందని చెబుతున్నారు. తమన్ సంగీతం, రవికే చంద్రన్ సినిమాటోగ్రఫీతో ఈ సినిమా విజువల్ గా కూడా గ్రాండ్ గా ఉంటుందట. అలాగే పవన్ డబుల్ రోల్ ఈ చిత్రాన్ని మరో స్థాయికి తీసుకెళ్తుందని tollywood వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఈ విషయం ఫ్యాన్స్ లో హైప్ ని మరింత పెంచేస్తోంది. రీసెంట్ గా ఈ movie నుంచి రిలీజ్ అయిన ప్రతి కంటెంట్ సినిమాపై అంచనాలను ఆకాశాన్ని తాకేలా చేసింది. ఇప్పుడు రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ పవన్ ఓజీపై హైప్ ఓ రేంజ్ లో పెరుగుతోంది. సినిమాలో emraan hashmi, ప్రియాంక మోహన్, శ్రియారెడ్డి, అర్జున్ దాస్ లాంటి స్టార్ కాస్ట్ కూడా ఉండడంతో ఓజీ బాక్సాఫీస్ దగ్గర సంచలనం సృష్టించడం ఖాయంగా కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ పొలిటికల్గా బిజీగా ఉండడంతో ఓజీ షూటింగ్ కొంత ఆలస్యంగా పూర్తయింది. ఈ పాటికే సినిమా రిలీజ్ కావాల్సింది, కానీ వాయిదా పడుతూ వాయిదా పడుతూ సెప్టెంబర్ 25న ఎట్టకేలకు థియేటర్స్లో సందడి చేయబోతోంది. ఇప్పటికే సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. త్వరలోనే ఓజీ నుంచి ట్రైలర్ కూడా రాబోతోంది. ఈ ట్రైలర్తో సినిమాలో పవన్ డ్యూయల్ రోల్ పై క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ డ్యూయల్ రోల్ ఓజీలో చేస్తే సినిమా బాక్సాఫీస్ దగ్గర మరింత సంచలనాలు సృష్టించడం గ్యారంటీ అని ఫ్యాన్స్ కూడా చెబుతున్నారు.